హాయ్ అండి, ముందుగా అందరికీ happy Father's Day. Father's Day స్పెషల్గా నేనైతే కేక్ ప్రిపేర్ చేశాను. హాయ్ అండి, ముందుగా అందరికీ happy Father's Day. Father's Day స్పెషల్గా నేనైతే కేక్ ప్రిపేర్ చేశాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఆ కేక్ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ముందుగా అయితే నేను ఒక బౌల్లోకి వన్ కప్పు సుజీ రవ్వ తీసుకుని ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. తర్వాత వన్ బై ఫోర్త్ కప్ అయితే పెరుగు, one by fourth cup oil తీసుకుని హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు సుజీ రవ్వ తీసుకుని ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. అలాగే వన్ బై ఫోర్త్ కప్పు పెరుగు, one by fourth cup oil తీసుకుని హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మేమైతే baking soda, baking powder use చేయమండి. యూస్ చేసుకునే వాళ్ళైతే యూస్ చేసుకోవచ్చు. పాలు సరిపోకపోతే మనం మళ్ళీ వేసుకోవచ్చు. నేను మిక్స్ చేసినట్టు ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేయాలి. మిక్చర్తో మిక్స్ చేసుకోవాలి. నాకు మిక్చర్ లేదని చెప్పి ఫోర్క్తో అయితే మిక్స్ చేశాను. మిల్క్ సరిపోకపోతే కలుపుకోవచ్చు. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలా కలిపి.